హే గైస్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే మెయిన్ టాపిక్ ఏమిటి అంటే, ట్రయల్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో ఆ ట్రయల్ బ్యాలెన్స్ అకౌంట్స్ని మనం యాజ్ it ఈస్గా ఎక్సెల్ షీట్లకి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఆ ఎక్సెల్లో మనం ఏమైనా మాడిఫికేషన్ చేసుకోవచ్చా, అలాంటి ఫీచర్స్ మనకు అవైలబుల్లో ఉన్నాయా లేదా అనేది క్లియర్ కట్గా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి పార్ట్నర్షిప్ అనే కంపెనీ నేను ముందుగానే ఓపెన్ చేసుకుని ఉన్నాను. ఓపెన్ చేసుకుని ఉన్న తర్వాత మనం ఏం చేస్తాం, యాక్చువల్గా దీంట్లో ఆల్రెడీ మనకు ఏదో ఒక మంత్లో ఎంట్రీస్ అనేది పోస్ట్ చేసి ఉంటాం. ఓకే, ఒకసారి మనం బ్యాలెన్స్ షీట్ కానీ ప్రాఫిట్ అండ్ లాస్ కానీ ఒకసారి చెక్ చేద్దామండి. ఇప్పుడు నేను ప్రాఫిట్ అండ్ లాస్ ఓపెన్ చేశాను, ఆల్ట్ ఎఫ్ అని ఇచ్చాను. Okay, something April month, June month, August month okay already నేను పోస్ట్ చేస్తున్నాను. తర్వాత బ్యాలెన్స్ షీట్ కూడా చెక్ చేస్తాను. ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. దీంట్లో కూడా మనకి క్యాపిటల్ వాల్యూ ఉంది, లైబిలిటీస్ వాల్యూస్ ఉన్నాయి, అసెట్స్ వాల్యూస్ ఉన్నాయి, కరెంట్ అసెట్స్ వాల్యూస్ ఉన్నాయి, యాజ్ it ఈస్గా మనకి చూపిస్తున్నాయి. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సిన మెయిన్ ఆప్షన్ ఏంటి అంటే trial balance. So trial balance చూసుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, డే బుక్లోకి వెళ్ళాలి. డిస్ప్లే మోర్ రిపోర్ట్స్ వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ డే బుక్ పైన ట్రయల్ బ్యాలెన్స్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేద్దామండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూపిస్తున్నాయి capital, loans, current liabilities, fixed assets, current assets, sales accounts, ఇవన్నీ యాజ్ it ఈస్గా చూపిస్తున్నాయి. మనకి ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే ఎక్స్పాండ్ అవుతుంది. ఆల్ట్ ఎక్స్పాండ్ ఇస్తే, ఆల్ట్ ఎఫ్ అని ఇస్తే మనకి ఎక్స్పాండ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు చూస్తే క్యాపిటల్ కింద ఏమేమి ఉన్నాయి, తర్వాత లోన్స్ లైబిలిటీ కింద ఏమేమి ఉన్నాయి, కరెంట్ లైబిలిటీస్ కింద ఏమున్నాయి, ఫిక్స్డ్ అసెట్స్ కింద ఏమున్నాయి, కరెంట్ అసెట్స్ కింద ఏమున్నాయి అనేది క్లియర్ కట్గా ఇక్కడ ఇచ్చి ఉన్నారండి. ఓకే, వీటిని మనం యాజ్ it ఈస్గా ఏ విధంగా ఎక్సెల్లోకి ఎక్స్పోర్ట్ చేయాలి అనేది మెయిన్ టాస్క్ మనకి. ఇక్కడ మనకి టోటల్ వాల్యూ చూస్తే 20,50,620 ఉంది. Okay, done. So చూడండి, ఇప్పుడు మేజర్ మనకి ఎక్కడ పాయింట్ అనేది చూద్దాం. ఇక్కడ చూడండి, పైన ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ చూపిస్తుంది కదా, ఈ ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కరెంట్ Ctrl+C ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు చూపిస్తుంది మేజర్ ఫైల్ ఫార్మాట్ ఎక్సెల్ ఉంది already. Export to local drive, folder path, నువ్వు సాఫ్ట్వేర్ ఎక్కడైతే ఇన్స్టాల్ చేసి ఉంటావో ఆ పాత్. తర్వాత file name trial balance dot XLSX అని చూపిస్తూ ఉంది. ఒకవేళ ఈ ప్లేస్లో ఎక్సెల్ కాకుండా XML, PDF, JPG ఉంటే ఎలా మార్చుకోవాలి అని చూపిస్తాను చూడండి. కాన్ఫిగర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కొంచెం కిందికి రండి.
కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా ఫైల్ ఫార్మాట్, ఇక్కడ ఎక్సెల్ స్ప్రెడ్షీట్ ఉంది డిఫాల్ట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది లేకపోతే దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ మీరు దీంట్లో ఏదైనా ఉండండి, పీడిఎఫ్ ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పీడిఎఫ్ ఉంటే మీరు ఏం చేసుకోవాలి, దీని మీద క్లిక్ చేసుకొని ఎక్సెల్కి మార్చుకోవాలి. ఎక్సెల్కి మార్చుకున్న తర్వాత ఆ ప్లేస్లోకి ఎక్సెల్ అని వచ్చిన తర్వాతనే మీరు ఎస్కేప్ ఇచ్చి బ్యాక్ వచ్చేయాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, సెండ్ చేయాలి. సెండ్ చేస్తే డైరెక్ట్గా ఎక్సెల్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, సెండ్ చేస్తున్నాను. ఇక్కడ ఫైల్ నేమ్ వచ్చేసి ట్రయల్ బ్యాలెన్స్ ఉందండి. అదే balance sheet profit and loss వచ్చింది అనుకోండి, బ్యాలెన్స్ షీట్కి బ్యాలెన్స్ షీట్ అని వస్తుంది, ప్రాఫిట్ అండ్ లాస్కి ప్యానల్ అని వస్తుంది. ఓకేనా, సెండ్ చేస్తున్నాను. Okay done. చూడండి, ఎప్పుడైతే సెండ్ చేసామో ఆటోమేటిక్గా ఎక్సెల్ షీట్ అనేది ఈ విధంగా మనకి ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చూసారా, ఆటోమేటిక్గా మనకు ఎక్సెల్ అనేది ఓపెన్ అయింది. చూడండి, మొత్తం యాజ్ it ఈస్గా ఆ ట్రయల్ బ్యాలెన్స్లో ఏవైతే ఉందో వాల్యూస్ మొత్తం ఇక్కడ వచ్చేసాయి. తర్వాత గ్రాండ్ టోటల్ వచ్చింది. ఇక్కడ చూడండి, టోటల్గా ఎంట్రీస్ అనేది పాస్ అయిపోయాయి. కొంచెం జూమ్ చేస్తున్నాను. దీనికి ఫర్ ఎగ్జాంపుల్ సింగిల్ లైన్, ఇది సింగిల్ లైన్. Okay done. ఇప్పుడు దీనికి మనం ఏదైనా మాడిఫికేషన్ చేసుకోవాలన్నా లేకుంటే దీనికి లైన్స్ ఇవ్వాలన్నా ఇచ్చుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఆల్ బార్డర్స్ ఇవ్వండి. తర్వాత కొంచెం సైజ్ ఇంక్రీజ్ చేసుకోండి. ఓకే, ఏమైనా దీంట్లో మా ఇయర్ కానీ మంత్ కానీ మార్చుకోవాలనుకుంటున్నారు. ఇక్కడ ఏప్రిల్ ఉంది, 21 ఉంది. 21 తీసేసి నేను 20 పెట్టాలనుకున్నా, 20 పెట్టాను. ఇక్కడ కూడా 20 పెట్టుకోను. ఇలా మార్చుకోవచ్చు. ఏదైనా వాల్యూ మార్చాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 2 lakhs ఇస్తున్నాను, మార్చుకోవాలి అంటే చెప్తున్నాను. ఇక్కడ 3 lakhs ఇస్తున్నాను, అంటే అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా, చూడండి ఏ వాల్యూ అయినా మార్చుకోవచ్చు. మోటార్ వెహికల్ ఉంది, 1 lakh ఇస్తున్నాను. తర్వాత ఆఫీస్ ఎక్విప్మెంట్ ఉంది, 50,000 ఇస్తున్నాను. ఇలా ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా, సో ఇప్పుడు దీన్ని మిడిల్ తీసుకురావాలంటే మిడిల్ తీసుకురావచ్చు, పార్ట్నర్షిప్ ట్రయల్ బ్యాలెన్స్ అని. ఏంటి సార్ దీనివల్ల యూజెస్ అంటే ఏంటంటే, ఇప్పుడు టాలీ ప్రైమ్లో ఉన్న ప్రతి ట్రిక్ కూడా మనం నేర్చుకోవాలి. ఏ ఫ్యూచర్ ఎలా ఉపయోగపడుతుంది అనేది మనకి తెలియదు. సో అందుకోసం ప్రతి పాయింట్ కూడా నేర్చుకోవాలన్న ఉద్దేశంతోనే మీకు ప్రతి పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, ఈ కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్సెల్ టాలీ నుంచి మనం ట్రయల్ బ్యాలెన్స్ని ఎక్సెల్కి ఏ విధంగా ఎక్స్పోర్ట్ చేయాలనేది క్లియర్ కట్గా ఈ క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. ఓకే, ఇంకొకటి ఏంటంటే గైస్, మన ఛానల్లో ఉన్న కంటెంట్ ప్రతిదీ కూడా మీకు అర్థమయ్యి మంచిగా రియల్ టైంలో వర్క్ చేసే ప్లేస్లో ఉపయోగపడుతుంది అన్నప్పుడు దయచేసి మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ కావచ్చు, లైక్స్ కావచ్చు, మీరు పెట్టడం ద్వారా చాలా మార్కు హెల్ప్ఫుల్ చేసినట్టు అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేషన్ ఛానల్స్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మా దగ్గరున్న నాలెడ్జ్ని మీరు ట్రబుల్ అవ్వకూడదు, ప్రతిదీ మీకు తెలియకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో మేము మా యొక్క టయాన్ని వీడియోస్ రూపంలో చేసి మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇలా పెట్టడం ద్వారా మీరు ఈజీగా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, thank you very much. జై హింద్.